ఏంటి, తెలుగుదేశం ఏంటి, బీజేపీ ఏంటి, కాంగ్రెస్ ఏంటి? అధికారులు వారికి ఉన్న అధికారం చేస్తే ఎవరు ఎఫెక్టివ్గా ఉన్నారు, ఎవరు దేనిగా ఉన్నారు చూసుకోవాలా, వాళ్ళు వచ్చి వాళ్ళతో పనులు చేయించుకోవాలా, ఎఫెక్టివ్ లేని ఎఫెక్టివ్గా ఉండేట్లు వాళ్ళకి ట్రైన్ ట్రైన్ చేసుకోవాలా. ఇంకా అలసత్వం చేస్తే వాళ్ళ మీద వాళ్ళని పక్క పక్కన పెట్టాలా. అంతే, వాళ్ళు ముద్రలేసి వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నట్లు వాళ్ళ కార్యక్రమాలు చేసి, మరి ఇప్పుడు ఇప్పుడున్న అధికారులు అందరూ మీరు వేసుకున్న అధికారులే కదా మరి తిరుపతిలోను. మరి ఎందుకు జరిగింది? మీరు ఏరుకోరు తెచ్చుకున్న అధికారులేనా, లేకపోతే అంతకుముందు అధికారులు ఎవరు అక్కడ ఉన్నారా చెప్పండి? మరి ఎందుకు జరిగింది? దేనికోసం? అక్కడ ఉన్న డిఎస్పీలు కానీ, అక్కడ ఉన్న ఎస్పీలు కానీ, అక్కడ ఉన్న డిఐజీలు కానీ, అందరూ సాక్షాత్తు రాష్ట్రంలో ఉన్న డీజీపీ కానీ అందరూ మీరు వేసుకున్న అధికారులే కదా. అంత ఫోర్కాస్ట్ చూసుకొని అంత రివ్యూ చేసుకో అవసరం లేదా? లేదా అక్కడ ఉన్న జిల్లా కలెక్టర్ కానీ, అక్కడ ఉన్న మున్సిపల్ కమిషనర్లు కానీ ఈ ఆరు నెలల్లో వచ్చిన వాళ్ళే కదా. అందుకే అధికారులకు వచ్చి పార్టీలు అన్వయించడం మాత్రం అది కరెక్ట్ కాదు. వారి పనితనాన్ని చూసి చేయండి. మనకు నచ్చితే ఏదైనా పర్వాలేదు, మనకు నచ్చకపోతే అది వాళ్ళు ముద్ర వేసి వాళ్ళ మీద దళిద్దామంటే వచ్చే పరిణామాలు ఇవే. వాళ్ళ సైకలాజికల్ ఎఫెక్ట్స్ వస్తే ఇలాగే ఉంటాయి. పోనీ ఏమైనా మన మంత్రి మంత్రులు ఏమైనా రివ్యూ చేసి పోనీ ఎఫెక్టివ్గా చేస్తారంటే అది లేదు. అడిగితే దాన్ని రాజకీయంగా మాట్లాడుతాను అంటారు. చిన్న చిన్న ఎగ్జాంపుల్, నేను జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు, ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వలేదు, పోనీ ఓకే, మాజీ ముఖ్యమంత్రి, నలభై శాతం ఓట్లు వచ్చిన ఈ రాష్ట్రానికి ఉన్న ఒక ప్రధాన పార్టీ తాలూకా అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి గారు నిన్న వెళ్ళారు శతకాలం చూడడానికి. అక్కడ ఆయన ఏరోప్లేన్ దిగాడు అక్కడ ఎయిర్పోర్ట్లో, అక్కడ నుంచి వెళ్ళారు, మెయిన్ రోడ్ మీద ఆపారు. ఒక అరగంట ఇక్కడ ఉండండి, అక్కడ వచ్చి మీటింగ్ అవుతుందని చెప్పారు. ఇక్కడ చెప్పే ఎయిర్పోర్ట్లో చెప్పాలి కదా, కామన్ సెన్స్ పాయింట్ కదా.
ఆయన దిగి రోడ్డు మీద వచ్చి ఆయన ట్రాఫిక్ క్లియర్ చేయకుండా ఆయన నడుచుకునే పరిస్థితిని తీసుకొచ్చారు. చెప్పండి, ఎయిర్పోర్ట్ దిగిన వెంటనే సార్ ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని, సార్ ఇక్కడ కూర్చొని మీరు ఉండండి, ఈలోపు మీరు కాఫీ తాగండి, ఈలోపు మేము ట్రాఫిక్ క్లియర్ చేసుకుంటాము అని చెప్పచ్చు కదా. What is the wrong? Main road మీద వచ్చి మెయిన్ రోడ్లో ట్రాఫిక్ జామ్ జామ్లో నుంచి ఆపి వాంటెడ్లీ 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 ఆపి అక్కడ వచ్చి అరగంట ఇక్కడ ఉండండి నేను చెప్తారా? ఏమవుతుంది? నేను ఎవరిమో ఆపాదిస్తున్న మాటలు కాదు ఇవి. వాంటే ఎందుకంటే ఇలాంటివన్నీ దీనివల్లే ఇలాంటి సంఘటనలు జరగడానికి. ఏదైనా నిన్న జరిగిన సంఘటన మాత్రం క్షమించరాంది. ఎందుకంటే తిరుపతి తిరుమల దేవస్థానము ఏదో మన రాష్ట్రానికి సంబంధించింది కాదు, మన దేశానికి సంబంధించింది కాదు, ప్రపంచంలో ఉన్న ఆ దేవ ఆ దేవుడి మీద ఒక నమ్మకం. ఈ దేశంలో ఈ అన్ని అన్ని ముఖ్యంగా ఒక హిందూ హిందూ మతం కాదు, అన్ని మతాల వారు అక్కడ వస్తుంటారు ఆ దేవ దేవదేవుని దర్శించుకోవడానికి. ముఖ్యంగా హిందువులు అయితే మనం మనం మన భగవత్ స్వరూపులాగా మన ప్రత్యక్ష దైవంలా చూస్తాం. అలాంటి ఇంత అపచారమా? బాధ అనిపించట్లేదు. మళ్ళీ పైపెచ్చు దానికి రాజకీయాలు జోడించి మాట్లాడడానికి కుట్రకోణాలు ఉన్నాయి, లేకపోతే డబ్బులు ఇచ్చారు, లేకపోతే ఇచ్చేసారని చెప్పడానికి నేను అడుగుతున్నా. అందుకే దీనికి పాయ దీనికి పాయ పాయస ఎవరు చేస్తారు? నలుగురు ఆఫీసర్ని ఇతను ట్రాన్స్ఫర్ చేసి ఇతను వచ్చి సస్పెండ్ చేస్తే అయిపోయిందా? నేనైతే దీన్ని నా రిక్వెస్ట్, నా డిమాండ్, ఆంధ్ర రాష్ట్ర హైకోర్టు సుమోటుగా సుమోటుగా దీన్ని తీసుకొని వాళ్ళ ఆధ్వర్యంలో సిట్టింగ్ జడ్జినేసి ప్రభుత్వం రాయక్కర్లే, వాళ్ళ ఆధ్వర్యంలోనే వేసి వాళ్ళు దాని దీని మీద ఎంక్వైరీ చేయాలి. ఎవరో సమీక్షలు చేశారు, ఎన్ని రోజులు చేశారు, ఎందుకు చేయలేదు, చేస్తే ఎవరైంది, పోలీసు ఎక్కడికి వెళ్ళారు, ఎందుకు దాన్ని పర్యవేక్షణ చేయలేదు, ఎవరు దీనికి ప్రధాన బాధ్యత అనేది సుమోటో తీసుకొని చేయాలనేది నా డిమాండ్. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు దీన్ని ఇంటర్వ్యూన్ అవ్వాలి, కోర్టు ఇంటర్వ్యూన్ అవ్వాలి సుమోటుగా. ఇవాళ వచ్చిన పత్రికల్లో వచ్చిన రెండు మూడు రోజులు వచ్చిన అవి తీసుకొని, ఎందుకంటే అందరూ ఈ దేశంలో అందరూ కూడా సాక్షాత్తు సుప్రీంకోర్టు జడ్జీలు సీజే గారు రెండు మూడు సార్లు వచ్చారు. పాత సీజే అయితే ప్రతి మూడు నెలలకి ఆరు నెలలకి కూడా వెళ్తున్నారు. హైకోర్టు సీజేలు అయితే ప్రతి హైకోర్టు సీజే ప్రతి రాష్ట్ర సీజే వస్తున్నారు. అంటే వాళ్ళే వస్తున్నారు ఏంటంటే దానికి అంత పవిత్రత, అంత శాంటిటీ, దాని గురించి మాట్లాడుతుంది ఆ సందర్భం తీసుకొచ్చి. అందుకే చేయాలి. ప్రజల్లో అది పోవాలంటే అవ్వాలి. ఇది నా నా డిమాండ్ మీకు దయచేసి. అంతే.